శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి ఇంట్లోనే ఆమె తిరుగుతుంది. ఎందుకు తిరుగుతుంది? ఆమె ఎవరు? అసలు వృశ్చిక రాశికి జరగబోయేది ఏంటి? మీరు వింటే కాళ్ళు చేతులు వణికిపోతాయి. వృశ్చిక రాశి వారికి సాక్షాత్తు ఒక దైవశక్తి అయితే మీ ఇంట్లో ప్రవేశించనుంది. లేదా ఆ శక్తి యొక్క అనుగ్రహం, కటాక్షం అనేది మీకు ఇప్పటికే మొదలైపోయి ఉంటుంది. ఇక మీ ఇంటి లోపలికి ప్రవేశం ఒక్కటే ఆగి ఉంది. అయితే ఎప్పటి నుంచో ఆ దైవతా శక్తి అనేది ఏదైతే ఉందో మీ చుట్టూ కూడా తిరుగుతూ ఉంది. ఇక ఆ దైవశక్తి ఎప్పుడు మీ దగ్గరకు చేరుదామా, అలాగే మీ జీవితంలో ఉండే కష్టాలను హరించి వేసి చక్కగా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చేటటువంటి ప్రతి ఒక్క ఆపదని కూడా తరిమి కొడుతూ చల్లగా మిమ్మల్ని చూడటానికి అయితే ఆ దేవతా శక్తి మీ పక్కనే తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ జూలై 10, 11, 12వ తేదీల తర్వాత నుండి కూడా ఆ దైవశక్తి అయితే మీ ఇంట్లోకి ప్రవేశించబోతూ ఉంది. అలాగే మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతాన్ని కూడా ఇస్తుంది. దేవతా శక్తి ఏదైతే సైలెంట్గా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందో, మీరు గనక ఆ శక్తిని గుర్తించకపోతే మీ జీవితంలోకి వచ్చిన సంతోషాలన్నీ కూడా అంతే సైలెంట్గా వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ ప్రమాదం అయితే ఉంది. వృశ్చిక రాశి వ్యక్తులు అయితే తీసుకోవాల్సినటువంటి అసలు జాగ్రత్తలు ఏంటి, మీకు వచ్చే సంకేతాలు అసలు ఎలా ఉన్నాయి, ఆ శక్తి మీ ఇంట్లోకి వచ్చే ముందు ఎటువంటి విషయాలను తెలియజేస్తుంది అనే పూర్తి అంశాలను అయితే ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాము. ఇక వృశ్చిక రాశి 12 రాశులలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి గురించి చూస్తే గనుక ఈ రాశి వ్యక్తులకు రాబోయే రోజుల్లో చాలా మంచి అనేది చోటు చేసుకోబోతూ ఉంది. సాక్షాత్తు దైవతా శక్తి మీ చుట్టుపక్కలనైతే తిరుగుతుంది. మీకు ఎటువంటి ఆపదలను అయినా ఎలాంటి కష్టమైనా ప్రతి ఒక్కదానితో కూడా ఆమె స్వయంగా పోరాడుతుంది. దాని తర్వాత మీ జీవితంలో ఏదైనా మంచి అనేదే జరగచ్చు. ఇప్పటిదాకా మీరు పడిన కష్టాలు చాలు, ఇక మీదట అంతా కూడా సంతోషాన్ని అనుభవించాలి. మీకు ఉండే కష్టాలన్నిటికీ కూడా చెక్ పెట్టేస్తుంది ఆ దేవతా శక్తి. అయితే ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ఏ విధంగా ప్రవేశించబోతుంది, అసలు ఇంతకు ప్రవేశించిందా లేదా అనే విషయాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఇంట్లోకి దేవతా శక్తి వచ్చే ముందు కొన్ని సంకేతాలను పంపిస్తుంది. అందులో మొదటి సంకేతం ఏంటంటే మీరు నిద్రపోతున్నప్పుడు సడన్గా మెలకువ రావడం, అది కూడా కేవలం బ్రహ్మముహూర్తంలోనే రావడం ఎక్కువగా జరుగుతుంది. బ్రహ్మముహూర్తం అనేది తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల లోపు సమయాన్ని బ్రహ్మముహూర్తం అని పిలుస్తారు. అంటే ఈ తెల్లవారుజామున మీకు అయితే బ్రహ్మముహూర్తంలోనే తెలియకుండా హఠాత్తుగా మెలకువ వచ్చింది అంటే గనుక దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడటం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడటం, అలాగే వేరే వాళ్ళు ఎవరైనా చెడుగా మాట్లాడుతూ ఉన్నా, అలాగే అన్యాయం జరుగుతూ ఉన్నా, మీరు దానిని చూసి అసలు సహించరు. మీకు కోపం వచ్చేస్తుంది. కోపం అంటే మీకు వచ్చే విపరీతమైన కోపం కాదు. ఎందుకు అంటే అసలు ఎందుకు ఈ మనుషులు ఇలా ఉన్నారు, ఈ విధంగా మాట్లాడటానికి అసలు కారణం ఏంటి, అంతగా మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు కదా అనే భావన మీకు కలిగి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు మీ చుట్టూ కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది వ్యాపిస్తుంది. అలాగే మీరు ఎక్కువ శాతం కూడా ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడుతూ ఉంటారు. ఇలాంటి సంకేతం వస్తే గనుక మీ పైన ఆ దైవతా శక్తి అనుగ్రహం అనేది ఉన్నట్టే. ఇక రెండవ సంకేతం ఏమిటి అంటే గనుక మీ మనస్సు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మరలుతుంది. అంటే మీ యొక్క మనసు అదేవిధంగా మైండ్ ఈ రెండు కూడా ఎక్కువ శాతం దేవుడిపైనే ఉంటాయి. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళడానికి కానీ లేదా పూజలు చేయడానికి కానీ అలాగే దేవుడి దగ్గరే ఉంటే చాలు, నాకు ఇంకా ఇంతే సంతోషం, నాకైతే ఎంతో ప్రశాంతత చేకూరుతుంది, ఎంతో సంతోషం కలుగుతుంది అనే భావన మీ మనస్సులోకి వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా మీ మీద దేవతా శక్తి అనుగ్రహం ఉన్నట్టే. ఇక మరొక సంకేతం ఏంటంటే గనుక మీరు ఎక్కువ శాతం కూడా ఎప్పుడైతే జనాల మధ్యలో కూర్చుని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు అనవసరమైన మాటలు మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. మీకు ఎంతసేపటికి కూడా ఆ భగవంతుని స్మరించుకోవడం, మంచి మాటలు వినాలి అనేటటువంటి ఆలోచన ఉండడం, అదేవిధంగా ప్రశాంతంగా ఒంటరిగా ఉంటే చాలు, నాకు ఇంకా ఏమీ వద్దు అంటూ మెడిటేషన్ చేసుకోవడం వల్ల మీకు ఎక్కువ శాతం పీస్ ఆఫ్ మైండ్ అనేది ఉంటుంది. అక్కడే అర్థం అయిపోయింది కదా. ఎలా అంటే మానవుడు ఎప్పుడు చూసినా కూడా డబ్బు మీదనే ఆశలు పడుతూ ఉంటాడు. అలాగే దురాలోచన కలుగుతూ వస్తూ ఉంటాయి. అంటే ప్రతి మనిషి కూడా ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, దాన్ని ఎలా సాధించాలి, దీనిని ఎలా దక్కించుకోవాలి అనే అంశాలపైనే ఆలోచిస్తూ పరిగెడుతూ ఇబ్బంది పడుతూ కష్టాలను అనుభవిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద ఉండేటటువంటి ఇంట్రెస్ట్ పూర్తిగా తొలగిపోతుందో అప్పుడు మంచి రూపంలో మంచి మార్గంలో నడుస్తాడు. ఇక ఆ సమయంలోనే మనిషికి తను కోరుకున్నవన్నీ కూడా ఇటువంటి మంచి మనసుతో ఉన్నప్పుడే అవన్నీ కూడా ఎక్కువగా పొందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వ్యక్తులకు ఈ సంకేతం అయితే మీకు చాలా ఈజీగా క్లియర్గా తెలుస్తుంది. ఇటువంటి సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే గనుక అప్పుడు మీకు అర్థం చేసుకోవాలి, అదే ఆ దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశించబోతోంది అని. ఇక అక్కడ నుంచి కూడా మీకు ఎలాంటి కష్టాలు రావు. ఇప్పటి వరకు మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో కూడా ఆటంకాలు ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా ఇక మీదట పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది కూడా రాదు. అది మీ కుటుంబ పరంగా ఉండొచ్చు, మీ ఇంట్లో మీ తల్లిదండ్రులకే కావచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, అలాగే మీ పిల్లలతో కావచ్చు. వాళ్ళతో కూడా మీ యొక్క సంబంధాలు మంచిగా మెరుగుపడతాయి.
అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో కూడా వచ్చే ప్రతి ఒక్కటి ఏదైతే స్టెప్ తీసుకోవాలని మీరు అనుకుంటున్నారో దానికి కూడా మీకు అయితే ఈ సమయం ఎంతో చాలా అద్భుతంగా మారి మంచి మంచి అవకాశాలు మీకు వస్తాయి అనే చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో కూడా మీకు ప్రమోషన్స్ అనేవి వస్తాయి. శాలరీలో కూడా మీకు ఇంక్రిమెంట్స్ అనేవి కలుగుతాయి. ప్రతి ఒక్క పని కూడా మీకు తెలియకుండానే ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు అనేవి లేకుండా సజావుగా సాగిపోతూ ఉంటాయి. ఇదంతా కూడా మీకు తెలియకుండానే ఆ దేవత అనుగ్రహంతో ప్రతి ఒక్క అవకాశం కూడా మీ దగ్గరకు వస్తుంటుంది. అయితే ఆ దైవశక్తి ఏంటి సాక్షాత్తు అంటే, ఆ దైవశక్తి ఎవరు అని ఆలోచిస్తే ఆ దైవశక్తి రూపం ఎలా ఉంటుంది అంటే గనుక ఆ దేవత శక్తి మనని ఏ విధంగా పూజలు అయితే ఆ దేవత శక్తికి అసలు మనం ఏ విధంగా పూజలు చేసుకోవాలి, అలాగే ఎటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి అంటే ఆ దైవశక్తి ఇంతకు మరెవరో కాదండి, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవినే. అవును, ఇది నిజం. ఆ తల్లి ఈ నెల జూలై 10, 11, 12వ తేదీల నుండి కూడా మీ మీద అనుగ్రహం కురిపించబోతోంది. ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతోంది. శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తే గనుక ఎలాంటి కష్టాలు బాధలు అనేవి ఉండవు. అలాగే ఆర్థిక పరంగా మీకు డబ్బుకు సంబంధించిన ఎలాంటి లోటు అనేది కూడా కనిపించదు. అయితే ఆ లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లోకి ఎటువంటి స్థానంలో నివాసం ఉంటారు అని చూస్తే గనుక మీ ఇంటి గుమ్మం ముందు, అంటే మీ ఇంట్లోకి ప్రవేశించేటటువంటి ప్లేస్ ఏదైతే ఉంటుందో ఆ చోటుని బ్రహ్మస్థానం అని అంటారు. ఇక ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మవారు నిలిచి ఉంటారు. అయితే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎప్పుడూ కూడా ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ ఎలాంటి చెత్త చెదారం, డస్ట్బిన్ లాంటివి మాత్రం అసలు పెట్టకూడదు. అదేవిధంగా చెప్పులు కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ చోటన ఉంచకూడదు. అలా గనుక మీరు ఇటువంటి వస్తువులను పెట్టినట్లయితే గనుక లక్ష్మీదేవి తిరిగి వెళ్ళిపోయే ప్రమాదమే ఉంది. కాబట్టి అవన్నీ కూడా లేకుండా మీరు అయితే ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో నీట్గా చక్కగా ఉంచుకోండి. నిత్యం కూడా అక్కడ మీరు పసుపు కుంకుమలతో మీ గుమ్మాన్ని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని మీరు ఆహ్వానిస్తూ గుమ్మం దగ్గర దీపాలను వెలిగించండి, ధూపం వెయ్యండి. మీకు కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టును కూడా పెట్టేసి పూజలు చేయండి. మేము చెప్పినట్టుగా జాగ్రత్తలు తీసుకుంటే కనుక లక్ష్మీదేవి కటాక్షం అనేది మీకు సాక్షాత్తు దక్కుతుంది. అదేవిధంగా మీ మీద ఉండేటటువంటి ఇబ్బందులు కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ వృశ్చిక రాశి వారు మాత్రం మీకు తోచిన విధంగా ఈ సమయం నుండి పేదవారికి దాన ధర్మాలు చెయ్యండి. అనాథాశ్రమంలో ఉండేటటువంటి పిల్లలకు కానీ లేదా వృద్ధులకు కానీ మీరు వస్త్రదానం కానీ అన్నదానం కానీ చేయించండి. తద్వారా మీకు ఎంతో పుణ్యఫలితం మూటగట్టుకుంటారు. శ్రీ మహావిష్ణువు అదేవిధంగా లక్ష్మీదేవి సంతోషించి మీకు అష్టైశ్వర్యాలతో పాటు అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని కూడా ప్రసాదిస్తారు.
కాబట్టి మీకు కనుక ఈ సంకేతాలన్నీ కూడా వస్తే గనుక మీరు గమనించుకోండి, మీ ఇంట్లో దైవశక్తి అనేది వచ్చేసింది అనేది. వృశ్చిక రాశి వారికి అయితే ఈ విధమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఇలాగే మరిన్ని వీడియోలను ప్రతిరోజు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకు ముందుగా తెలుస్తుంది. Thank you for watching.